విజయవాడ కనకదుర్గ నగర్ మూడవ డివిజన్లో తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్, స్థానిక కార్పొరేటర్ మరియు వైసీపీ శ్రేణులు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడారు. ప్రతి గడపలో జగన్ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదిస్తున్నారని, అభివృద్ధి లేదు అని టీడీపీ నేతలు మూడవ డివిజన్లో పర్యటించాలని తెలియజేశారు. సీసీ రోడ్లు వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని తెలిపారు. టీడీపీ ఎమ్మెల్యేకి ఈ ప్రాంతం నియోజకవర్గ అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదని, మాటలు తప్ప చేతులు గద్దెకు చేత కావని, అబద్దాలు చెప్పే ప్రజల్ని మోసం చేసే చరిత్ర గద్దెదని అన్నారు. అభివృద్ధి సంక్షేమం చూసే మీ బిడ్డగా నాకు ఒక అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ఆశీర్వదించవలసిందిగా కోరారు.
ఈరోజు సోదరిమణి డివిజన్ కార్పొరేటర్ ప్రవళిక గారి యొక్క ఆధ్వర్యంలో కరెన్సీ నగర్ దగ్గర నుంచి విజయలక్ష్మి కాలనీ దాకా ఈరోజు కాలనీ అధ్యక్షులు కానివ్వండి, సెక్రటరీస్ కానివ్వండి, అన్ని కాలనీల అధ్యక్షులు సెక్రటరీస్ కలిపి ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒకటి, అన్ని కాలనీల పెద్దలు కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు మాతో పాల్పంచుకోవటం, మా ప్రచార కార్యక్రమాలు పాల్పంచుకోవటం, వాళ్ళ దీవెనలు వాళ్ళ ఆశీర్వాదం ఇస్తాం. రెండోది, ఈరోజు ఈ ప్రాంతంలో నడుస్తుంటే కరెన్సీ నగర్ అవనివ్వండి, దా దాని తర్వాత కనకదుర్గ నగర్ మొత్తం కానివ్వండి, రామచంద్ర నగర్లో రోడ్లు టెంపుల్ కానివ్వండి, గణేష్ నగర్లో రోడ్లు కానివ్వండి, అదేవిధంగా కామినీ నగర్లో మొత్తం రోడ్లు కానివ్వండి, విజయలక్ష్మి కాలనీ మొత్తం రోడ్లు కానివ్వండి, అదేవిధంగా నాగార్జున నగర్ ప్రాంతంలో రోడ్లు కానివ్వండి, ఇన్ని ఈ కాలనీ ప్రాంతంలో నడుస్తూ ఉంటుంటే ఈరోజు ఎంతో సంతోషంగా, ఎందుకంటే చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎవరైతే అభివృద్ధి జరగట్లేదని చెప్పని అంటున్నారో వాళ్ళకి ఉదాహరణ ఈరోజు మూడో డివిజన్లోని కరెన్సీ నగర్ దగ్గర నుంచి విజయలక్ష్మి కాలనీ ప్రాంతం ప్రతి రోడ్డు, ఇక్కడ స్థానికంగా పెద్దలు అడిగిన ప్రతి రోడ్డు గర ఏ రోజు గర కాదనకుండా, ఏ రోజు గర కాదు అని చెప్పని చెప్పకుండా ఈరోజు అన్ని రోడ్లు వేసిన ఘనత ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో. ఈరోజు ఆ నమ్మకంతో, ఏ నమ్మకంతో అయితే అడిగిన వెంటనే ప్రతి కార్యక్రమం చేసామో ఈరోజు పెద్దలందరూ ఒక ఆశీర్వాదం గారు మా ప మా పక్కన అలాగే ఉంది. అదేవిధంగా నేను గారు కోరుకునేది ఒకటే, కాలనీ ప్రాంత వాసులకి ఏ విధంగా అయితే ఐదు సంవత్సరాలు మీరు అడిగిన ప్రతి కార్యక్రమం మేము చేసి పెట్టాము, రాబోయే ఎన్నికల్లో కూడా చాలామంది పెద్దలు సహకరిస్తున్నారు. మిగిలిన కాలనీలో ఉన్న పెద్ద
హలో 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 అవినాష్ గారితో ఉన్నా, కనకదుర్గ నగర్ కాలనీ.
కోరుకుంటున్నాం. అభివృద్ధి కావాలంటే మాకు అవినాష్ గారు కావాలి. అవినాష్ గారు రాకముందు ఈ కాలనీలు ఎలాగ ఉన్నాయి, అవినాష్ గారు వచ్చిన తర్వాత it is just like ఏంటంటే ఒక స్వర్ణయుగం.
ఓకే, ఉంటా, అది చేస్తాను.
మా కా మా ఏడు కాలనీలకి ఇది ఒక స్వర్ణయుగం. After his coming we have gone at the highest levels. అంతకుముందు ఇదంతా ఎట్లా ఉందంటే ఒక రోడ్లు లేవు. ఏ మీ మీ అందరూ తెలుసు. ఈ ఈ కనకదుర్గ నగర్లో ఒక్క రోడ్డు కూడా లేదు. ఈవెన్ that road, ఆ రోడ్డు కూడా అసలు ఎల్టాకు ఉండేది కాదు. అది మెయిన్ రోడ్. సరే సరే ఆ మెయిన్ రోడ్డు కూడా ఎల్టాకు ఉండేది కాదు. అటు వెళ్ళాలంటే మేము అలాగే వచ్చేవాళ్ళం. మొత్తం మారిపోయినాయి అన్ని. ఆ పార్కులు కానీ, ఈ పార్కు అంతమంది చూడాలి మనం, ఈ పార్క్ కానీ ఆ పార్క్ కానీ. కరాసీ నగర్లో పదిహేను రోడ్లు వేశారు, కొన్ని సబ్ స్టేషన్ వేశారు. తర్వాత పార్కులో లైటింగ్ లేదు, సెంట్రల్ లైటింగ్ పెట్టించారు. దగ్గర దగ్గర ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో చేయించారు అధికారం లేకుండానే. చిల్డ్రన్ పార్కు అధికారం లేకుండా చేయ, అధికారంలో వస్తే ఏ రకంగా అవుద్దని మనం ఊహించుకోవాలి. మనం ఊహించలేము. We cannot imagine what will happen in future.
సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై నిరంతరం నిఘా ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. బాపట్ల, రేపల్లె నియోజకవర్గాల్లోని పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లు, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎన్నికల అధికారి మంగళవారం పరిశీలించారు. రేపల్లె, పేటూరు తదితర ప్రాంతాలలోని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను ఆయన పరిశీలించడం జరిగింది. సూక్ష్మ పరిశీలకులు నిరంతరం పరిశీలించేలా చూడాలని అన్నారు. తొలుత బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ని, ఓటింగ్ సరళిని ఆయన పరిశీలించడం జరిగింది. అనంతరం రేపల్లె ఆర్డీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్ను పరిశీలించారు. ఆయన వెంట జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, రేపల్లె ఆర్డీఓ హేలా షారూను తదితరులు పాల్గొన్నారు.
ఎవ్రీథింగ్ ఇదే పెట్టారు అంతే కదా. అవి ఉన్న తర్వాత డిజిటల్ పెట్టాం కదా మనం. So that is eight, this is six. Really seven ఉన్నాయా? రియల్ ఎవరు ఇక్కడ? పేషెంట్స్ ఉంటాయి, ఒకటి కాదు. సో ఈవీఎంస్ అక్కడే ఉన్నాయి కదా, ఏబిఆర్ కాదు స్క్రీనర్ మానిటర్ ఆరు పోలింగ్ స్టేషన్ పెడుతున్నాము. మీరు మానిటర్ చేసుకుంటారు మీ దగ్గర. పెద్ద మ్యాప్ చేస్తున్నాం కదా, పెద్ద మ్యాప్ అయితే
బాపట్ల జిల్లా చీరాల మండలం రామకృష్ణపురంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నీలం సామ్యుల్, మోజేషు, దార్ల శాస్త్రి, గులాబీ తదితరులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఆమంచి కృష్ణమోహన్, జేడీ శీలంను గెలిపించాలంటూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నీలం సామ్యుల్, మోజేష్ మాట్లాడారు. రాహుల్ గాంధీని ప్రధానిగా, ఇక్కడ ఆమంచి కృష్ణమోహన్ను లోక్సభ అభ్యర్థిగా, జేడీ శీలంను గెలిపించుకోవాలని, చీరాల అభివృద్ధి సాధించాలంటే ఆమంచి కృష్ణమోహన్ను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
కృష్ణాపురంలో Congress party election rally start చేసింది. ఇది ప్రాముఖ్యమైన ఎన్నికలు, దేశ చరిత్రకి, దేశ భవిష్యత్తుకి, రాష్ట్ర భవిష్యత్తుకి జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ క్లియర్గా దళిత, బడుగు, బలహీన వర్గాలు, మైనార్టీలు అనేకమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దేశ భవిష్యత్తు నిర్ణయించాలంటే మతతత్వ పార్టీలు, మతతత్వ పార్టీలకి మరి అంటగాగే మరి ప్రాంతీయ పార్టీలతోటి మనకు పని కాదు కాబట్టి ఇరు ప్రాంతీయ పార్టీలు, ఇటు వైసీపీ కానీ ఇటు తెలుగుదేశం కానీ రెండు పార్టీలు కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి ఈ ప్రజలకు నష్టం జరగబోతుంది కాబట్టి ప్రశాంతంగా శాంతియుతంగా జీవించే ప్రజల మధ్యన మత చిచ్చు పెట్టి అభివృద్ధి పక్కన పెట్టి చేసి పెట్టిన బీజేపీకి బుద్ధి చెప్పే సమయం దగ్గరకు వచ్చింది. అలానే ఈ రాష్ట్రంలో మరి ఈ చీరాల ప్రాంతంలో మరి ఆమంచి కృష్ణమోహన్ గారు నిలబడ్డారు. ఆమంచి కృష్ణమోహన్ గారు అంటే అభివృద్ధి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రోడ్లు వేయటం కానీ, మార్కెట్ కట్టడం కానీ, మరి ముఖ్యంగా సముద్ర ప్రాంత తీరంలో ఒక రోడ్డు వేసినందువలన కొన్ని వేల కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంది. ఆ రోడ్డు వలన హైదరాబాద్ నుంచి కానీ ఇతర పెద్ద పెద్ద పట్టణాల నుంచి ఈ టూరిజం డెవలప్ అయ్యి చీరాల మరి మ్యాప్లోనే ఒక ప్రముఖమైన స్థానంగా కలపటానికి కారకుడైన ఆమంచి కృష్ణమోహన్ గారిని ఎన్నుకోవాల్సిన అవసరం స్థానికుడు కాబట్టి, స్థానికేతరులు కాదు కాబట్టి స్థానికుడైన ఆమంచి కృష్ణమోహన్ గారిని ఎన్నుకోవటం. అలానే జేడీ శీలం గారు పార్లమెంట్కి నిలబడ్డారు కాబట్టి ఆయన ఐఏఎస్ చదువుతున్న ఆయన, ఐఏఎస్ చేసిన ఆయన, కలెక్టర్గా చేసి సమాజం మీద ఎంతో అవగాహన ఉన్నవాడు కాబట్టి అభివృద్ధి చేయాలంటే ఇక్కడున్న సమస్యల గురించి పార్లమెంట్లో గళమెత్తాలంటే అక్కడ గళమెత్తే మనిషి ఖచ్చితంగా జేడీ శీలం గారు. ఎందుకంటే అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, మరి వాటర్ ప్లాంట్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, పరివర్తన బిల్డింగ్స్ కానీ, రోడ్స్ కానీ, మౌలిక సదుపాయాలు కానీ అన్నిటినీ కూడా మరి చేసి ఇక్కడ ఇంకేం చేయాలో వాటినన్నింటినీ కూడా సమగ్రంగా ఆలోచన చేసి పార్లమెంట్లో గళమెత్తి పార్లమెంట్లో ఈ యొక్క ప్రాంతాన్ని, బాపట్ల తీర ప్రాంతం డెబ్బై కిలోమీటర్లు ఉంది, ఈ డెబ్బై కిలోమీటర్లు కాకుండా ఏడు నియోజకవర్గాల్లో ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తూ గళమెత్తి.
బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని, ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రిగా రావాల్సిన అవసరం ఉందని తెలిపారు. అదేవిధంగా ఇక్కడ చీరాలలో ఎంఎం కొండయ్యను గెలిపించుకోవాలని తెలిపారు.
పరుడు. ఈ రోజున రాష్ట్రం ఏ స్థితిలో ఉందో మన అందరం గమనిస్తున్నాం. తొమ్మిది సార్లు కరెంటు బిల్లు, ఐదు సార్లు ఆర్టీసీ ఛార్జీలు, అనేక రంగాల వ్యవస్థలు మొత్తం కుప్పకూలి అప్పులు పో అప్పులు ఊబిలోకి వెళ్ళిపోయింది మన ప్రభుత్వం. ఈరోజు రాష్ట్రం అంతటా తెలుగుదేశం వస్తేనే సుభిక్షంగా ఉంటుందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. ఎంఎం కొండయ్య గారు ముప్పై ఐదు వేల మెజార్టీతో గెలిచే సూచన చీరాల ప్రజలు ఇస్తున్నారు.
సైకిలు రెపరెపలాడి మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందిద్దని చెప్పి మేమందరం భావిస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం రేపల్లె శాసనసభ్యులు అనగాని సత్యప్రసాద్ చెరుకుపల్లి మండలం ఏమినేని వారిపాలెం గ్రామం నుంచి కొత్తపేట, చెరుకుపల్లి, గుల్లపల్లి గ్రామాల్లో ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో డప్పు మేళాలతో, టపాసులతో రోడ్ షో నిర్వహించారు. అనగాని సత్యప్రసాద్ అభిమానులు పది అడుగుల గజమాలతో స్వాగతం పలకటం జరిగింది. కార్యక్రమంలో అనగాని సత్యప్రసాద్ మాట్లాడారు. మే పదమూడున జరుగు సార్వత్రిక ఎన్నికల నందు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరారు. Land mafia, sand mafia, mining mafia, మద్యం మాఫియా వైసీపీ సిద్ధాంతాలని మండిపడ్డారు. కుళ్ళు, కుతంత్రం, అబద్దాలు, మానభంగాలు, హత్యలు వైసీపీ జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతాలని ధ్వజమెత్తారు. కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నీడ నచ్చలే మన చెట్టు నీడ కోరి మన చింతకొచ్చనే బంగారమతుంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినోడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా, మగ మగ మండినో భగత్ సింగుల పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓ జన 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 కరువు, జన జన జనసేన చంద్రవేగత గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను.
మర్చిపోకండి అమ్మా, సైకిల్ మన గుర్తు సైకిల్ మే పదమూడున రెండు ఓట్లుగా సైకిల్ వేయండి. మళ్ళా మనం ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవడంలో అందరూ భాగస్వాములు అవ్వండి అమ్మా, మర్చిపోకండి. మే పదమూడు సైకిల్ రెండు ఓట్లు కూడా పోయండి అమ్మా. ముందు ఎందుకు నుంచోండి, పదండి ముందుకి పదండి, టైం సరిపోదు మళ్ళా, మర్చిపోకండి మనం.
మన గుర్తు కుళ్ళు, కుతంత్రం, అబద్ధాలు చెప్పటం, మానభంగాలు, హత్యలు, డ్రగ్స్, గంజాయి, ఇది వైసీపీ సిద్ధాంతం. అదే తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, బీజేపీ పార్టీకి నిర్దిష్టమైనటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి. ప్రతి పేదవాడికి తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు ఉండాలని లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించారు. తర్వాత సమాజమే దేవాలయం, పేద ప్రజలే నా దేవుళ్ళు నినాదంతో ముందుకెళ్ళిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మహిళా సాధికారత, మహిళా చైతన్యం, మహిళా అభివృద్ధి కోసం పోరాటం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మహిళ ఆర్థికంగా స్థిరపడితే కుటుంబం బాగుంటుందన్న నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూపులతో పాటు వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా స్థిరపడే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ అభివృద్ధి సంక్షేమ పథకాలంటే. ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత వంద రూపాయలు ఐదు రూపాయలు మనకిచ్చి తొంభై ఐదు రూపాయలు దోచుకుంటా ఉన్నాడు. Land mafia, sand mafia, mining mafia, మరి ముఖ్యంగా మద్యం మాఫియా. మద్యం మాఫియా దారుణం, ఎందుకంటే మా అక్క చెల్లెళ్ళు, మా అమ్మల యొక్క మాంగళ్యం పోయే విధంగా ఉంది.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి ఆదర్శ కాలనీలో గడప గడపకు డాక్టర్ ఈవూరి కేశవతి. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం డాక్టర్ ఈవూరి గణేష్ రేపల్లె వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వారి సతీమణి డాక్టర్ ఈవూరి కేశవతి పిల్లల వైద్య నిపుణులు మే పదమూడున జరుగు సార్వత్రిక ఎన్నికల ప్రచారం నిమిత్తం చెరుకుపల్లి మండల ఆదర్శ కాలనీ నందు పర్యటించారు. ఆదర్శ కాలనీ నందు గడప గడపకు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు ప్రతి గడపకు తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను వివరించడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకు మంచి జరగాలంటే ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని డాక్టర్ కేశవతి గ్రామ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చెరుకుపల్లి మండల వైసీపీ పార్టీ ముఖ్య నాయకులు బండారు రామారావు, శ్రీను, టి ప్రభాకర్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీరు ఇటువైపు నిలబడితే ఎవరో ఒకరు తీసి పెడతారు మీకు.
లైట్ ఇటు తిప్పితే మొహాలు కనపడతాయి.
అవును సార్, కళల్లో పడతాయని సార్.
పడితే పడింది, పడితే పడింది. మొహాలు నీట్గా కనపడాలి. కళ్ళల్లో పడైతే అది చూడు ఎంత నీట్గా ఉంది ఇప్పుడు.
నిరుడు ఈ రోజుల్లోనేనండి ఆపరేషన్ అంటే నాకు డాక్టర్ గారి దగ్గరికి వస్తే చేయించుకోమ్మా, ఇక్కడ చల్లగానే ఉండిద్ది అంటే మా ఇంటి దగ్గర ఎచ్చగుందని అక్కడ ఎచ్చగానే ఉండిద్ది, ఇక్కడ చల్లగానే ఉంది చేయించుకో అని అని చెప్పి టెస్ట్ చేశారు. మీరే నుంచండి.
అందుతున్నాయి. నేతన్న నేస్తం కానీ, ఆసరా, చేయూత, అమ్మఒడి, పెన్షన్లు, రైతు భరోసా, అన్ని ప్రతి పథకం ఇక్కడ ప్రతి ఒక్కరికి. పైగా ఇవన్నీ జగన్ గారు ఇచ్చిన ఇళ్ల స్థలాలండి. ఆ స్థలాల్లో కాకపోతే కొంచెం వీళ్ళకి కొన్ని వాటర్ ప్రాబ్లం అవి ఉన్నాయి, అవి కూడా మేము నెరవేర్చబోతున్నాం మనం గెలిచిన వెంటనే. ఈ ఈ విధంగా డాక్టర్ గారికి ప్రతి ఒక్కరు, ప్రతి కుటుంబము మద్దతు ఇస్తున్నారు.
ఇంకో లక్ష్మి లైట్ ఇటు లైట్ ఇటు తీసుకో.
వీళ్ళందరూ మనకు మన హాస్పిటల్ దగ్గరకు వచ్చి వైద్య సేవలు పొందిన వ్యక్తులే. సో అందరికీ డాక్టర్ గారు అంటే పరిచయ చిరపరిచయస్తులు కాబట్టి డాక్టర్ గారిని ఎంతో నమ్మి మేము మొన్న డాక్టర్ గారి వెంటే ఉంటాం, డాక్టర్ గారికి వెన్నుదన్నుగా నిలుస్తాం, డాక్టర్ గారిని అత్యంత మెజారిటీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరు వాగ్దానం చేస్తున్నారు.
ఇంకో లైట్ ఎక్కడ ఉంది?
పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాల వల్ల ప్రతి ఒక్కరూ ఎంతో సంతృప్తితో ఉన్నారు. ఇదే విధంగా కొనసాగితే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డి గారు సాధిస్తారు అనడంలో ఏమాత్రం సందేహం లేదండి. డాక్టర్ గారు గెలిచి తీరుతారు. రేపల్లెలో వైసీపీ జెండా రెపరెపలాడిస్తామండి.
సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గురజాల నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావును గెలిపించాలని జిల్లా బీసీ నాయకులు కోరారు. పల్నాడు జిల్లా పిడుగురాల పట్టణంలోని పట్టణ టీడీపీ పార్టీ కార్యాలయంలో బీసీ జిల్లా నాయకుల విలేకరుల సమావేశం జరిగింది. సమావేశంలో బీసీ రాష్ట్ర నాయకులు మేర సాధికారత సంఘం నాయకులు ధూళిపాల యేసుబాబు తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు అసెంబ్లీ ఏడు నియోజకవర్గాల అభ్యర్థులు అలాగే పార్లమెంట్ అభ్యర్థి శ్రీకృష్ణదేవరాయల్ని బీసీల పక్షాన నిలబడి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు. ఈ అంశం మీద అన్ని నియోజకవర్గాలు తిరగటం జరుగుతుందని, గత ప్రభుత్వం మాకు రావాల్సిన రిజర్వేషన్ల శాతం అంటే పది శాతం తగ్గించిందని, అలాగే బీసీలపై దాడులు జరిగాయని తెలిపారు. గత కాలంలో మూడు వందల మంది బీసీలపై దాడులు జరిగాయని అన్నారు. కాబట్టి తప్పనిసరిగా యరపతినేని శ్రీనివాసరావును గెలిపించాలని, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయల్ని భారీ మెజారిటీ గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుమారు పది కులాల బీసీ రాష్ట్ర జిల్లా సంఘ నాయకులు, పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే మాకు ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఆదేశాల ప్రకారం ప్రతి నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థి, ఆ అభ్యర్థితో పాటు అసెంబ్లీలో ఉన్నటువంటి ఏడుగురు అభ్యర్థులు బీసీల పక్షాన అత్యధిక మెజారిటీతో మా ఓట్లతోటి గెలిపించాలనేటువంటి అంశం మీద మేము అన్ని నియోజకవర్గాలు తిరుగుతున్నామండి. ఎందుకు బీసీలు తెలుగుదేశం పక్షాన ఉండాలి, ఎందుకు బీసీలందరూ కూడా తెలుగుదేశానికి ఓట్లు వేయాలి అనేటటువంటి అంశాన్ని మనం ఒక నిమిషం చర్చించుకుంటే, రెండు వేల పంతొమ్మిదిలో మరి వైఎస్ ప్రభుత్వం ముఖ్యంగా మోసం చేసినటువంటిది బీసీలని. మీ అందరికీ తెలుసు, కార్పొరేషన్లు ఇచ్చారు, నిధులు లేవు, విధులు లేవు. అలానే ఏ ఒక్క బీసీ మంత్రికి సర్వాధికారాలు లేవు.
వాళ్ళు వాళ్ళ యొక్క శాఖను కూడా నిర్వ నిర్వర్తించలేనటువంటి అసమర్థత మరి బీసీ మంత్రులు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, పది శాతం రిజర్వేషన్ మాకు బీసీలకు తగ్గించి ముప్పై నాలుగు నాటి రిజర్వేషన్ ఇరవై నాలుగుకి తీసేసి రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల ఎనిమిది వందల పోస్టుల్ని మాకు అన్యాయం చేసింది వైసీపీ ప్రభుత్వం. అలాగే అనేక చోట్ల బీసీలపై దాడులు, దౌర్జన్యకాండలు, దాదాపు మూడు వందల మంది బీసీలను ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు హత్య చేశారు. ఇరవై ఆరు వేల మంది ఇరవై ఆరు వేల కుటుంబాలని మరి అనేక రకాల మా మీద కేసులు పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. ఈ పరిస్థితుల్లో మరి బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. ఒకసారి మోసపోయారు బీసీలందరూ కూడా. మీ ద్వారా నేను బీసీలందరికీ వివరించుతున్నాను, తప్పనిసరిగా ఈసారి వచ్చే ప్రభుత్వంలో మరి బీసీలు ఎవరు మోసపోవద్దు. తెలుగుదేశం మొదటి నుంచి మరి బీసీలు అండగా ఉన్నారు కాబట్టి రాబోయేటటువంటి రెండు వేల మన ఇరవై నాలుగు మే పదమూడున జరగబోయేటటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా ప్రతి బీసీ కూడా మరి తెలుగుదేశానికి అందులో నిలబడ్డటువంటి ప్రతి అభ్యర్థికి కూడా సైకిల్ గుర్తు ఓటు వేయాలి. ముఖ్యంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.